మరి సభాభవనంలో ఒక కౌన్సిల్ మీటింగ్ జరుగుతుంది. ఈరోజు పట్టణంలో జరిగే అభివృద్ధి ఏదైనా అంశం చదివేటప్పుడు వాళ్ళకి ఆమోదమా లేదా అనేది ఖచ్చితంగా అడగాలని ఆశిస్తున్నాను.
రవాణా మహిళా సమాఖ్య టిఎల్ఎఫ్ RAYACHOTI ద్వారా చెల్లించుట కొరకు ఆమోదం కొరకు ఉంచడం. ఇందులో కౌన్సిలర్ అభిప్రాయం కోరడమైనది.
అప్గ్రేడ్ స్కిల్ డెవలప్మెంట్ కింద ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇవ్వాల్సి ఉండగా ఇంతవరకు ఇరవై ఏళ్ల నుంచి నేను కౌన్సిలర్గా ఉన్నాను. ఇరవై ఏళ్ల నుంచి వాళ్ళు డ్రైవర్గా పనిచేస్తున్నా వాళ్ళకి ఇంతవరకు ఆ శానిటైజరీ కార్మిక కార్మిక సభ్యుల మాదిరిగా జీతం ఇస్తా ఉన్నారు. కమిషనర్ గారు, ఇది ఎందుకు ఇలా జరుగుతా ఉంది? స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళకి ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఆ డ్రైవర్లకు ఇవ్వకుంటే RAYACHOTI అంతా చెత్తగా మారే అవకాశాలు ఉన్నాయి ఉన్నాయి అవి వాళ్ళంతా పని చేస్తా ఉన్నారు కాబట్టి మా ఊరు క్లీన్ గా ఉంది కాబట్టి
మనం మీరు అడిగిన ట్వంటీ ఫోర్ థౌసండ్ మనం పే చేస్తాం.
నెక్స్ట్ మీటింగ్ వరకైనా వాళ్ళకు వాళ్ళ డ్రైవర్ జీతం వచ్చేటట్టు
అదే వాళ్ళ క్వాలిఫికేషన్ కూడా చెక్ చేసుకోవాలి సార్. హెవీగా డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదో చూసుకోవాలి, చెక్ చేసుకుని పంపిస్తాం.
చేసుకుని చేసుకుని అన్ని చూసే చేయవలసిందిగా కోరుతున్నాను.
ఓకే సార్.
కొత్త డ్రైవర్ల గురించి నేను ఆలోచిస్తున్న విషయాలు ఇప్పుడు పదహైదు ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధులు వచ్చినాయి. ఈ ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధులు వచ్చినప్పటి నుంచి ఎవరికి అడిగి వర్క్ పెట్టారో ఒకసారి కమిషనర్ గారు చెప్పాలి. ఎక్కడెక్కడో పెట్టి ఇప్పుడు మాత్రం మీటింగ్ లో మాకు కనిపిస్తా ఉన్నారు. వర్క్స్ కమిటీ ఒకటి ఉంది, అది అది ఎక్స్పైర్ అయినా కూడా వాళ్ళని కూర్చోబెట్టి జనరల్ ఫండ్ లో వర్క్స్ ఇట్లాంటి వర్క్స్ గురించి కోరుతున్నాము.
నా పేరు నా పేరు ఎందుకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వచ్చింది.
అవును, వచ్చింది.
ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వస్తే పైనుంచి వాళ్ళు పిచ్చోళ్ళు కాదు.
అవును
మీ ఇదే పరిస్థితిలో మీ గవర్నమెంట్ ఎవరైనా ఉంటే ఇందరు సర్పంచులకు ఇంత మున్సిపాలిటీలకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బు లేదు. ఈ రోజు అంత గౌరవంగా వేసాం. మేము కూడా చెప్పాం, మంత్రులుగా ఎమ్మెల్యేలుగా అందరిని అడిగినాం, సీఎం గారిని అడిగినాం, మినిస్టర్లు కూడా అడిగినాం. ఏ సిస్టమ్ పరంగా పోవాలని చెప్పి వేశారు, ఇచ్చినారు, గౌరవంగా ఇచ్చారు. ఇప్పుడు పెట్రోల్ కూడా ఏ వాటర్లో పెట్టింది వాళ్ళే చూడమన్నాం. జనసాంద్రత కాదు, యాడ సమస్య ఎక్కువ ఉంది, ఆడ గుంతలు ఉన్నాయి, యాడ ఏమున్నాయి చూడమని. అంతే, నాకేం సంబంధం, ప్రతి ఒక్కదానికి నా పేరు వాడతారు మీరు.
సరే, మాకు మాకు కూర్చోబెట్టి చెప్పాలి.
అడగండి, మీరు కమిషనర్ అడగండి, సమాధానం చెప్తారు.
పాలక వర్గాన్ని అడగకుండా ఎందుకు పెట్టారని అడుగుతా ఉన్నాను మంత్రి గారు.
మీరు అడగండి, ఆయన్ని అడగండి, చెప్పండి.
అదే ఆయనకే అడుగుతా ఉన్నా.
మాట్లాడాం సార్, అందరితో మాట్లాడుకున్నాం. మనకి సమస్యలు ఉన్నాయి.
అవును
మొత్తం వచ్చిన వర్క్ అమౌంట్ అంతటినే మనం స్ప్లిట్ చేసేసుకుని చిన్న చిన్న వర్క్స్ చేసుకునే కంటే ఏదో పెద్ద వర్క్స్ చేసుకుని మనకి ఏదైనా ఒక ఏరియా డెవలప్ అవుతుందో అనే కారణంతో మేము కొన్ని పెద్ద వర్క్స్ పెట్టుకున్నాం సార్.
సార్, కమిషనర్
మేము ఎక్కడ పెట్టా RAYACHOTY టౌన్ లోనే పెట్టాం సార్. ఎక్కడెక్కడ మొత్తం చేసి పెట్టేసుకోలేదు. అవసరం ఎక్కడైతే అవసరం ఉంది, నెసెసిటీ ఉంది అనుకున్న దాన్ని చూసుకుని అక్కడ కన్సర్న్ వాళ్ళతో మాట్లాడి పెట్టుకున్నాం సార్. మీ వార్డులో కూడా ఉన్నాయి కదా సార్ వర్క్స్, అందులో మీ వార్డులో ఉన్నాయి కదా, మీ దాంట్లో ట్వంటీ ల్యాక్స్ ఉన్నాయి సార్. మరి మీరు దాంట్లో ఎందుకంటే సార్ క్వశ్చన్ మీరు అడిగిన క్వశ్చన్ అందులో ఇప్పుడు రైస్ చేసాం మేము.
వాటిలో కాదు, ఆ ప్రాంతం అంతా కొత్తపల్లి ఆ ప్రాంతం.
అంత అంత బడ్జెట్ లేదు కదా సార్. అంత బడ్జెట్ ఉంటే పెడతాం. మాకున్న లిమిటెడ్ బడ్జెట్, లిమిటెడ్ బడ్జెట్ లో ఎంతవరకు చేయగలం అంత చేస్తున్నాం sir. Sir last time one and half crores వచ్చాయి సార్. ఫోర్ వర్క్స్ పెట్టారు twenty five to twenty five lakhs చెప్పిన సార్. అప్పుడు క్వశ్చన్ చేయలేదు సార్.
సార్, వాళ్ళ వర్షన్ ఏమంటే బడ్జెట్ ఉండే దాంట్లోనే
సార్ టౌన్ లోనే పెడుతున్నాం, అదే నెసెసిటీ, ఎక్కడైతే అవసరం ఉందో అవే పెడుతున్నాం సార్.
ఇంకో వర్షన్ ఏమంటే వాళ్ళు చెప్పేది
మూడు సార్లు ఫోన్ చేసి చెప్పినా సార్, అది టెండర్ అయిపోయింది,
సార్ వాళ్ళ మీరు చెప్తున్నారు సార్, వాళ్ళు రావద్దు, వాళ్ళు వచ్చినా ఎప్పుడు కలిసారు సార్? వర్క్ చాలా స్టార్ట్ చేస్తాం చెప్పాలి కదా.
మీరు చెప్పండి, వర్క్ చేయించాలా వద్దా?
ఏం ఒక నిమిషం సార్.
టెండర్ అయిన వరకు, టెండర్ అయిన వరకు.
ఇప్పుడు కృషి పైప్ లైన్ కింద అండర్ గ్రౌండ్ వాటర్ డ్రైనేజ్ దొరికింది, వాళ్ళు ఆడేసారు అడగండి. మీరు ఐదు లక్షలు పది లక్షలే మాట్లాడతారు, కోట్ల రూపాయల వర్కులు తెచ్చా ఎందుకు జరగలేదు?
సార్ సార్ అది
కాంట్రాక్టర్ విషయంలో అడగండి. మీరు పిలవండి ఆ కాంట్రాక్టర్ కూడా ఇక్కడ మీ మీటింగ్లకు పిలవాలి మీరు.
మినిస్టర్
అడిగినాడు, ఇప్పుడు ఎవరు వచ్చినారు కాంట్రాక్టర్కి మీరు చెప్పండి అంటారు. ముందు ఈ ఐదు లక్షలు పది లక్షలకే ఇక్కడ కొట్టుకొని వస్తాను కదా. గత గవర్నమెంట్ లో కోట్ల రూపాయలు టెండర్ జరిగిందన్నారు. మీ వాళ్ళు కూడా మీటింగ్ లో చాలా సార్లు చెప్పినారు, RAYACHOTY కి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇచ్చినాము, పైప్ లైన్ ఇచ్చినాము. మేము కూడా ఆ కాంట్రాక్టర్ వంద సార్లు పిలుస్తాను, వచ్చి చేయనంటే నేను చేయనంటాను. దానికి ఏం చేయాలి? మీరు పది లక్షలు ఇరవై లక్షల టెండర్ల కాంట్రాక్టర్ గురించి చెప్తారు. కోట్ల రూపాయల కాంట్రాక్టర్ అప్పుడు వచ్చింది, టెండర్ అయింది, ఫలానా కంపెనీ పేరు ఎవరు ఇప్పించినారో చెప్పండి వర్క్ అది.
ఇప్పుడు ఎవరైనా ప్రజల కోసం పని చేయకపోతే వాని పైన ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో కూడా తీసుకోండి అని కదా మనం కూడా చెప్తాను. ఇప్పుడు వాళ్ళ బాధ కూడా ఇది వద్దు అని చెప్పడం లేదు, ఇది కూడా చేస్తూ అది కూడా చేపించండి అనే వాళ్ళ వాదన.
ఇప్పుడు కూడా
సంవత్సరం ముందు
సార్ ఒకటి చెప్తాను చూడన్నా, ఇప్పుడు
కమిషనర్ గారు మీరు ఖచ్చితంగా పిలిపించాలా?
పిలిచాలి కదా కమిషనర్ గారు,
దాంతో పాటు ఇప్పుడు ప్రభుత్వ ప్రభుత్వానికి చెడ్డ పేరే, పాలక వర్గానికి చెడ్డ పేరే. ఈ ఇంటికి కట్టడానికి టెండర్ అర్థం అర్థం కూడా పని చేయలే. అలాంటి ఎందుకు ఇచ్చిపెడతారు? వాళ్ళని పిలిపించండి, వాళ్ళు సరెండర్ అయినా చేద్దాము, వాళ్ళ లైసెన్స్ అయినా క్యాన్సిల్ చేద్దాము.
చైర్మన్ చైర్మన్ గారు, మా ఊరికి నీళ్ళు అక్కడ ఉండే జనాలకు రోజు రెండు ట్యాంకర్లు అయితే ఎట్లా సరిపోతాను? మేము ప్రతిరోజు కమిషనర్కి చెప్తానా, డిఈ గారికి చెప్తానా, ఏఈ గారికి చెప్తానా, మాకు వాటర్ సప్లైనే లేదు సార్.
బోర్ వేసేయండి ఒకటి సరిపోతుంది. ఒక బోర్ వేసేస్తే వాళ్ళకి
ఎంజీడీ వాళ్ళతో మాట్లాడండి సార్, మీరు పిలిచండి, మీటింగ్ పిలిచాలి కదా.
అధ్యక్ష, నాలుగో
నమ్మకం లేదు వీళ్ళ పైన, ఆఫీసర్ల పైన నమ్మకం లేదు.
సబ్జెక్ట్ వాయిదా వేయండి.
సబ్జెక్ట్ వాయిదా వేసి రేపే కావాల్సింటే చేయండి, లేకపోతే గంట తర్వాత చేయండి. మీ మీద నమ్మకం లేదు. మేము మొత్తుకున్నా, చైర్మన్ మొత్తుకున్నాడు, అన్ని వాటిలలో కన్సెంట్ కాండేనే.
సార్ లాస్ట్ లాస్ట్ వార్డు ఎందుకంటే ఎందుకు పోరాడలేదు సార్?
మీరు వేయలేదు, మీరు వేయలేదు, వేయలేదు.
ఎందుకు పోరాడలేదు సార్?
కమిషనర్ గారు పెద్ద
సార్
గమనున్నాయో మీరు చెప్పాలా?
పదకొండు ఆప్షన్ కూడా యాక్సెప్ట్ చేయరు.
మళ్ళా ఇప్పుడు ఎందుకు పెడతాన్నారు?
Dash thirty seven forty one dash one N G O colony ward number twenty six lakhs sir. Ward number twelve sir.
ఆరేళ్ళు అనధికారంగా ఉన్నారు వాళ్ళు. కొంచెం వాళ్ళ గురించి కొంచెం మాకు పరిచయమే లేదు. ఒకసారి వాళ్ళ అవినీతి గురించి చాలా మంది చెప్తుంటారు, ఒకసారి వాళ్ళ విచారించవలసిందిగా కోరుతున్నాం.
ఒక నిమిషం ఒక నిమిషం. తెలంగాణ గవర్నమెంట్ ఇప్పుడు చూస్తున్నారు సామాన్య ప్రజలు.
కాబట్టి కదా మేము మీరు ఊరికే అలాగే మాట్లాడండి.
మేడం, మీరు గమ్మున అవుతారా? అట్లా సైలెంట్ అయిపోతారా?
ఆడ ఖానా పైన ఉత్తది తడికలు కట్టుకుంటే వచ్చి మీ స్టాఫ్ అంతా వచ్చేసినారే.
అయిపోతారు. ఎవరికి తెలియదు మేడం. ఎందుకు మాట్లాడకూడదు?
ప్రూఫ్ లేకుండా మాట్లాడకూడదు కదా మీరు.
మీరు తప్పు చేస్తేనే కదా మాట్లాడుతున్నది. చిన్నటి వాళ్ళ చిన్న పునాదులు కట్టే వాళ్ళ కాడ అయితే దౌర్జన్యం చేస్తారు, బిల్డింగ్లు కట్టే వాళ్ళ కాడ అయితే కాంప్రమైజ్
ఎవరి దగ్గర మేము దౌర్జన్యం చేయలేదండి.
అయ్యా
అయిపోతారు.
ఎవరి దగ్గర ఎవరి దగ్గర మేము
ఉదాహరణలు ఊరు గత ఐదు సంవత్సరాల్లో బెదిరించి భూములు ఆక్యుపై చేశారు. లిస్ట్ ఇస్తాం మేము. మీరు ఇప్పుడు మెట్టుతో ఒకటి పట్టుకుంటాండి తప్ప మీరు మాట మాట్లాడకూడదు. ప్రతి ఒక్క దానికి అబ్జెక్షన్ చెప్తాను కాబట్టి ప్రతి సమాధానంగా మీరు చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం. మీకు చూపిస్తాం ప్రూఫ్. మీరు పట్టుకోండి, పట్టుకోండి. ఏడాది చుట్టుపక్కల రూట్లో ఉండే నేను వస్తాను సైట్లోకి కొంత అయిపోయింది సర్వేలు ఉండను. ఫస్ట్ ఒకదానికి అది చూస్తాం రా.
కమిషనర్ గారు రండి, రండి, బయట రండి.
టౌన్ ప్లానింగ్ ఇప్పుడు టౌన్ ప్లానింగ్ వాళ్ళు వీళ్ళు ఏదో చెప్తాను. కూర్చోండి, మీరు కూర్చోండి. టౌన్ ప్లానింగ్ వాళ్ళు డబ్బులు తీసుకుని అశోక్ రెడ్డి కాదు మా ఎవరు మాది బిల్డర్ గారు, బిల్డర్ గారు అశోక్ రెడ్డి ఎవడు వాడు? ఎవడు ఏ పార్టీ వాడు? వాడు పనికి వాడు, వాడు వైసీపీ వాడు, గత ఎమ్మెల్యే గారి తొత్తు వాడు, గత ఎమ్మెల్యే తొత్తు వాడు. కట్టిందంతా ఎమ్మెల్యే ఆ కాలంలో కట్టి ఈ రోజు వచ్చి నోరు వచ్చి అంతా మాట్లాడతారు. ఎట్లుంటారు మీరు కూడా చెప్పండి గట్టిగా. మీరు ఉద్యోగస్తులు ఎవరైనా అతి మాట్లాడితే కౌన్సిలర్ గారు మినిస్టర్ మీద మా మీద కంప్లైంట్ చేయండి. మీరు మీరు తప్పు చేయాలి కదా, డబ్బు తీసుకున్నారా? అక్కడ కూడా కంప్లైంట్ చేయండి, కంప్లైంట్ చేయండి. ఏదైతే మాట్లాడి కంప్లైంట్ చేయండి. సభ అయితే మేము అసెంబ్లీలో మాట్లాడతాం, తప్ప మాట్లాడతాం. తప్పు అయితే ఎవరైనా ఉద్యోగ ఉద్యోగస్తులు ఎవరైనా బెదిరిస్తే రాయించుకుంటే బొక్కలు వేపిస్తాం, బొక్కలు వాళ్ళ రౌడీ షీటర్లు గూండాలు మట్ట బయట మాట్లాడితే కఠినంగా చర్యలు తీసుకుంటాం. చెప్పినారు డబ్బు ఆయన తీసుకుని అనేది ఎవరో ప్రూవ్ చేయండి. ఆయన దగ్గర క్షమాపణ చెప్పిస్తాం.
డబ్బు అని చెప్పడం లేదు.
డబ్బు లంచం తీసుకున్నారన్నారు కదా, చేయండి, మీరు ప్రూవ్ చేయండి, మీరు ప్రూవ్ చేయండి, మీరు ప్రూవ్ చేయండి.
ఈ రోజు ఒక రకంగా
ఒకటి మీరు చట్టంగా మాట్లాడతారు, తప్పేం లేదు.
నాన్న డబ్బులు తీసుకొని లేదు.
లేదు, మాకు కూడా శాసనసభలో ఉంది, శాసన మండలిలో సభ లేదు. ఈరోజు మీకుంది బిల్లులు అడ్డుకునే బాధ్యత మీకుంది, మీకు ఆ గౌరవం ఉంది, మీరు అడ్డుకునేదానికి ఉంది. అది వదిలేయండి. ఇప్పుడు ఆడ కడతా ఉన్నవాడు ఎవడు కట్టారో మీ అందరూ.
తెలుసు అది ఎవరు కడతారు, మీకు తెలుసు, ఎవరు కడతారో బాగా తెలుసు.
అదే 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 మీ లేదు.
దాంట్లో మళ్ళా వచ్చి మీరేమన్నారు, ముందంతా కట్టమన్నారు, మళ్ళా డబ్బులు తీసుకొని ఆపాము.
అప్పుడు
ఇంకెందుకు ఇప్పుడు ఏమంటారు కదా, సిద్ధం RAYACHOTY లో RAYACHOTY లో ఒక సెంటు కూడా నా దాంట్లో కూడా మొదలు పెడతాము. ఎవరెవరు ఉండండి మేము ఇస్తాం కంప్లైంట్. మా ఎవరైనా ఆక్యుపేషన్ ఉంటున్నాను, ఎవరెవరు ఏమేమి ఉన్నాయి రూములు, కళ్యాణ మండపాలు, ఎవరెవరు స్థలం నాతోనే మొదలు పెట్టండి, నేను ఇస్తాను. ఎంఆర్ఓ గారు ఈ కలెక్టర్ కూడా ఫోన్ చేసి అమ్మంటారు. ఈ కలెక్టర్కి వాళ్ళ కోసం పోరాడితే మా చేస్తాం.
అన్నా
ఫస్ట్ ఒక్క సెంటు కూడా ఒక అడుగు కూడా ఎవరు వదలం చెప్తాను, ఎవరు మేము కూడా చెప్తాను కదా, ఒకటి చిన్న విషయం ఒకటి
ఖచ్చితంగా నా తప్పు చేసిన తప్పు చేసిన తప్పు మా పార్టీ కాదు ఏ పార్టీ అయినా కానీ ఖచ్చితంగా వాళ్ళ శిక్ష పడాలి.
నేను ఒకటి చెప్తా, ఇంత సత్యాలు మాట్లాడతాను కదా. వెంకటేష్ ఉన్నాడు, వెంకటేష్ ఉన్నాడు, వాడు దొంగ, వాడు మంగళంగా చేస్తున్నాడు, వాడు వాడి దానికాడికి పోదాం. ఫస్ట్ ఆయన నుంచి మొదలు పెడతాం. ఎవరో వాడు అపార్ట్మెంట్ కట్టలేదు, అపార్ట్మెంట్ కట్టుకోలేదు, అది శివగారు ఎవరైనా సిద్ధం చెప్తారు. మేము చెప్తాను, ఏదో గత ప్రభుత్వంలో ఏం జరిగిందని మేము అబ్జెక్షన్ చెప్పినాము.
నా మా పార్టీ కూడా దాన్ని కూడా శిక్షించండి నా.
ఏదో RAYACHOTY లో కన్స్ట్రక్షన్ మిమ్మల్ని కాదంటే మీరు మీరు గమ్మున వాళ్ళ సభ్యులకు నేను సమాధానం చెప్తాను. మీరు మీరు అంతా తిరిగింది వర్కులు అన్నారు, మీరు గమ్మున ఉండిపోయినా నాకు స్ట్రెంత్ లేదు, వదిలేను.
నా అది కూడా మీరు చెప్పలేదు.
చెప్పేది మేము వర్కులుగా పట్టించుకొని మీరు ఆపుతారు, ఏం చేయగలుగుతారు? వర్కులు ఎన్నికి పోతే RAYACHOTI గుంటలు పెరుగుతారు, మాకు అబ్జెక్షన్ లా. బట్ రియల్ ఎస్టేట్ విషయంలో, కన్స్ట్రక్షన్ విషయంలో మీరు చెప్తారు కదా, దానికి మేము స్వీకరిస్తాను. మీరు మిమ్మల్ని చెప్పండి, మేము చెప్తాం, మేము మాకు చెప్పండి, మీరు
అది మా పార్టీ వాళ్ళే అంటా అంటన్నా.
ఎవరు ఇప్పుడు చెప్తారు. గత ఐదేళ్లలో ఇప్పుడు మీ పార్టీ చేసినాడు, ఆ పక్కన చిన్న అనే వాడు వాడు కొడుకు వచ్చి వాడు ఆరు ఆరు అంతస్తులు కడతాడు, యువతలు వస్తే అశోక్ రెడ్డి కడతాడు, ఈ పక్కన మంగళ చేసి కడతాడు, అవతల ఇంజనీరింగ్ కాలేజ్ కాడ ఎవరు చేస్తాడు? ఎన్ని ఎవరు చేసింది? ఎవరు డబ్బులు ఇచ్చాడు చూపండి. ఎవరు డబ్బులు ఈ ఆరు నెలలలో ఎవరు? ఏ మా మేము మా తరపు నుంచి ఎవరికైనా ఫోన్ వచ్చిందా? ఎప్పుడైనా కానీ
మీరు చేశారని చెప్పడం లేదు నా, మీరు మీరు చేశారని చెప్పడం లేదు.
కాదు. RAYACHOTY లో ఆరు నెలల నుంచి నేను మంత్రిగా ఉన్న ఐదున్నర నెల అయింది. ఒక్కరోజు నువ్వు నేను ఎవరు నా ముఖం చూసావా? ఆయన నాకు తెలియదు.
తప్పు
కానీ ఈరోజు గవర్నమెంట్ అధోగతి అయిపోయింది తెలంగాణలో.
అదే అదే అది జరగకుండా ఖచ్చితంగా పోయి నిలబడి
ఇప్పుడు ఏదైనా మేము ఏం చెప్తాము అంటే, మేము ఒకటి ఇక్కడ ఇక్కడ ఎవరు సత్యరుడు లేడు, మేము కూడా చెప్తాను. గత ప్రభుత్వాల్లో ఎవరైనా కట్టుకుంటే పేద బిక్కోడు కట్టుకుంటాడు, లేకపోతే ఎవరైనా కట్టుకుని అపార్ట్మెంట్ అమ్ముకుంటారు, వాళ్ళందరి మీద ఎఫెక్ట్ పడుతుందని మేము కూడా పట్టించుకోవడం. చెప్తాను కదా, మేమేమంత గొప్ప కాదు, మేము కూడా నీతి నిజాయితీగానే ఎవరి జోలికి పోకూడదు. పర్మిషన్లు ఉన్నాయా లేవా ఎన్ని కాదు, వైలేషన్స్ ఏదైనా ఎక్కువ ఉంటే చేస్తాను కానీ మిగతాది పట్టించుకోవద్దని చెప్పినాం వాళ్ళకు. ఆరు నెలల నుంచి ఒక కక్ష సాధింపు ఉంది టౌన్ లో చెప్పండి. రియల్ ఎస్టేట్ ఏ వెంచర్ ఎవరన్నా పోయి డబ్బు అడిగినారా?
నా కౌన్సిలర్ ప్రభుత్వం మీద ఏం చెప్పడం లేదు, నా ఆఫీసర్
ఎవరన్నా లాస్ట్ గలాట వచ్చింది దీంట్లోనే కదా. మీరు భూముల గురించి మాట్లాడతారు, మీరు భూముల గురించి మాట్లాడితే అదే భూములు గురించి చాలా మీకు సిద్ధం. అదే మాకు చెప్తాను చూడండి, మీ ఎమ్మెల్యే అనుకునే ఆయన ముందు మీకు ఎవరున్నారో ఇంజనీర్ సాయి ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళకు ఆ రోజు వచ్చి ఫేవర్ చేస్తారు, రియల్ ఎస్టేట్ మంచిగా చేసుకొని చేస్తే ఒకటి నా దగ్గర సాయి సాయి ఇంజనీరింగ్ కాలేజ్ పేపర్ అంటే రిజిస్టర్ అయింది.
నా, నా, నా.
నా దగ్గర పేపర్లు ఉన్నాయి.
ఒక చిన్న
కానీ చెప్తాను, ఓ నిజం ఓ తప్పు అన్ని తీసుకోండి చెప్పండి సార్. ఇప్పుడు రియల్ ఎస్టేట్ గురించి పెట్టారు, మేము ఫస్ట్ లోనే చెప్పినాం రియల్ ఎస్టేట్ లోన్
నా ఆయన
ఒక్క నిమిషం సార్, ఒక ఒక్క నిమిషం ఇప్పుడు చెప్తున్నా. RAYACHOTIలో జీవనాధారం రియల్ ఎస్టేట్, పేదోడు దెబ్బతింటాడని చెప్పి మేము అందువల్ల పోము. ఎందుకంటే రియల్ ఎస్టేట్ ఏలు పెడితే బ్రోకర్లు పోతారు, ఓనర్లు పోతారు, అందరూ దెబ్బతింటారని మేము గమనున్నాం. ఎవరు రియల్ ఎస్టేట్ అనే దాంట్లో ఏలు పెట్టడంలో నూరు కాదు వెయ్యి మంది బతుకుంటారు.
మంచి మంచి మాట అన్న, మంచి మాట,
ఇప్పుడు మేము దాని రోజు పోవడం లేదు కదా. ఇప్పుడు ఎవరైనా వెంచర్ చేసుకుని ఏం చేయాలి, మాకు అవసరం లేదు.
మంచి మాట.
అనవసరంగా సైట్ల విషయంలో, అపార్ట్మెంట్ విషయంలో నూటికి నూరు పర్సెంట్ గైడ్ లైన్స్ పరంగా పోతే RAYACHOTI ఎవరైనా అపార్ట్మెంట్ కడతారా? కట్టారు. అది కట్టే వాళ్ళు కూడా మాకు సంబంధించిన ఒక్కరు కూడా లేరు.
సన్న ఆపినారు మన ప్రభుత్వంలో ఆపినారు.
ఆపిన కాదు సార్, ఒక చిన్న విషయం చెప్తా. ఆ రోజు అరవై రోజులు RAYACHOTIలో రిజిస్ట్రేషన్ ఆపింది కదా, ఎవరికి వచ్చింది? అరవై రోజులు రిజిస్ట్రేషన్ ఆపినారు.
రిజిస్టర్ ఆపింది కాదు, ఆపింది కాదు నాది.
అరవై రోజులు
ఇప్పుడు ఏదైతే అప్పుడు రేట్లు ఉన్నాయో మన మున్సిపాలిటీ వాళ్ళు ధర ఇంతకంత పెంచారు. సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో ఈ గతంలో ఉండే కమిషనర్ గారు వాళ్ళ తప్పుతారు వాళ్ళ ఆ రేట్లు అనేది పెంచేసినారు.
రేట్ల గురించి దానికి ఐదు రోజులు పది రోజులు సమీక్ష జరుగుతారు కానీ అరవై రోజులు రిజిస్ట్రేషన్ ఎందుకు ఆపినారు సార్? ఒక రంగస్వామిని పట్టుకొని ఆయన ఉండేది సబ్ రిజిస్టర్ గారు సార్ పిలుచుకోండి, ఆయన ఎవరితో వాళ్ళు పోటీ చేస్తున్నారో, ఎవరు చేశారు
ఆయన కమిషనర్ రెవెన్యూ ఫైల్ ఆ రోజు వచ్చింది, నా దగ్గరికి వచ్చింది. కొన్ని రోజులు చేయకుండా పక్కన పెట్టినా అది లేదు లేదు అని చెప్పేసి వాళ్ళు చేసుకొని పోయినారు. నా
సార్? ఒకటి RAYACHOTI మంచి కోసం మాట్లాడమంటే మేము మాట్లాడతాము, వర్కులు మీరు ఆపుతారంటే సంతోషం, ఆపండి, మాకేం అభ్యంతరం లే. రెండో విషయం కూడా చెప్తున్నా, నిజాలు ఎతకాలనుకుంటే చాలా చెప్తాం. అది అనుకుంటే Chittoor road four lane road ఎందుకుంటే మదనపల్లి రోడ్డు ఎందుకు పాటు ఉంది చెప్పండి? ఎవరి టైంలో చేసింది? ఫస్ట్ మీరు పాయింట్ ఏంటి, ఆర్ఎన్బి వాళ్ళని పిలిపించండి, ఎన్హెచ్ వాళ్ళు ఆర్ఎన్బి వాళ్ళు. ఫస్ట్ అది డబుల్ లైన్ రోడ్డు అయితే ఆ రోజు మీరు చెప్తాను కదా, ఫస్ట్ పర్మిషన్ ఇచ్చి కొట్టేస్తే నష్టం తక్కువ జరుగుతుంది, అందరూ కొట్టారని. ఆ రోజు మదనపల్లి రోడ్డులో ఇరవై పర్సెంట్ ఇల్లు ఉన్నాయి. ఆ రోజే డబుల్ రోడ్డు ఎన్క్రోచ్మెంట్ చేసింటే సమస్య లేదు. ఈ రోజు మేము పోయి దాన్ని కొట్టేస్తే మళ్ళీ మాకు వస్తా చెడ్డ.
రైట్ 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 ఒక చిన్న మాట
ఎవరు చట్టానికి అతీతులు కాదు.
రోడ్ అయితే మేము చేసినాం కదా చెడ్డ రోడ్ వచ్చిందా లేదా నిలబడి చేసినాం.
చేశారు చట్టపరంగా.
ఇప్పుడు కూడా మీరు చేస్తారంటే మేము నిలబడి సహకరిస్తాం.
ఇప్పుడు మేము కూడా అంటామే కదా, ఇప్పుడు మేము కూడా ఏమన్నాం కదా, మీరు ఇంత ఇంత సభలో ఇంత చేశారు, మేము చెప్తాను కదా, ఇవన్నీ పక్కన పెట్టండి. ఓన్లీ స్థలాల గురించి ఇప్పుడు జరుగుతాయి, ఇళ్ళ గురించి, స్థలాల గురించి.
చూడండి, మా పార్టీ ఖచ్చితంగా పగలగొట్టినా పగలగొట్టినా చూపిస్తా ఇప్పుడు కూడా పోయి పగలగొట్టారు.
ఎవరు నిలబెట్టారంటే మీరు ఇచ్చేది నిలబెట్టారా?
నా రికార్డ్ ఎలిమెంట్ పగలగొట్టినారు. నేను చూపిస్తాను కూడా.
మీరు మీరు పగలగొట్టించారు, మళ్ళీ ఇప్పుడు మొదలైంది కదా. మా హయాంలో పగలగొట్టారు కాదండి, మా హయాంలో పర్మిషన్ ఇచ్చామంటారు కదా.
మీ హయాంలో పగలగొట్టారు. లేదు,
మీరు
పర్మిషన్ ఇచ్చినారని చెప్పలే.
తప్పు ఎవరు ఇచ్చినారు? మీరు ఫస్ట్ ఏం అపవాదం చేశారంటే
వాళ్ళకి అడిగిన అధికారుల్ని అడిగినా
చెప్పేది అధికారులు కాదండి, ఆయనైనా అధికారి. ఇప్పుడు సభలో అందరి గౌరవం ఉంటేనే మాకు ఏడుస్తుంది.
ఆమె కాదు, ఆమె ముందు కూడా చెప్పి ఉన్నారంట.
ఏం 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 మీరేదో చెప్పినా, ఏం సమస్య చెప్పినా?
యాక్చువల్గా అక్కడ ఏంటంటే సార్, వీళ్ళందరూ రికమెండేషన్ అందరూ చేశారు సార్.
ఎవరు ఎవరు నాకు తెలియదు, మళ్ళీ నాకెందుకు చెప్పండి, ఎవరో చెప్పు దేశాల్లో
లేదు సార్, ఇక్కడ అబ్జెక్షన్ చేశారు సార్. ఫస్ట్ కౌన్సిలర్స్ అంతా అబ్జెక్షన్ చేసి, అవును సార్, కట్టకూడదని చేసిన తర్వాత ఏడీ సర్వే గారిని లెటర్ పెట్టించి సర్వే చేయించారు సార్.
కట్టకూడదని. అవును,
వాళ్ళ ల్యాండ్ ఎంతవరకు ఉంది, ఎంతవరకు బఫర్ ఉంది అని అనేసి వాళ్ళు మార్క్ చేశారు సార్. ఒక కార్నర్ లో త్రీ మీటర్స్ వరకు వచ్చింది సార్. ఆ త్రీ మీటర్స్ వాళ్ళు డెమాలిష్ చేశారు. డెమాలిష్ చేసి వాళ్ళే చేసుకున్నారు, మీరు చెయ్యొద్దండి అని. అప్పుడు సర్వే చేసే రోజు ఆ కౌన్సిలర్ గారు ఉన్నారు, సాదిక్ అలీ గారు ఉన్నారు, చైర్మన్ గారు వచ్చారు, కమిషనర్ గారు, ఏడీ సర్వేయర్ గారు, నేను, ఇంకా సెక్రటరీస్ ఉన్నాం సార్. మేమందరం మెజర్ చేసిన తర్వాత వాళ్ళు ఏమని అడిగారంటే మా మేమే డెమాలిష్ చేసుకుంటామని చెప్పేసి వాళ్ళు టైం తీసుకున్నారు. వాళ్ళే కార్నర్ డెమాలిష్ చేసుకున్నారు, కానీ పర్మిషన్ తీసుకోలేదు. తీసుకోలేకపోతే మేము అప్పటి నుంచి వాళ్ళకి చెప్తూనే ఉన్నాం సార్. ఎలక్షన్ టైంలో ఏంటంటే మాకు వన్ మంత్ నాకు బయట డ్యూటీ సార్. ఆ టైంలో అది కట్టేశారు. కట్టేసిన తర్వాత నేను చార్జ్ షీట్ రెడీ చేశాను. రెడీ చేసి ఇచ్చాము. మాకు జడ్జి గారు లేకపోవడంతో అది నెంబర్ అవ్వలేదు, అది కొంచెం లేట్ అయింది. ఇప్పుడు కడుతున్నారు, మేము ఎంత చెప్పినా కానీ వాళ్ళు వినడం లేదు. ఇంకొకటి ఏంటంటే అక్కడ ఉన్న బిల్డర్ ఓనర్, బిల్డర్ వచ్చేసి మా మీద యాంటీగా, కమిషనర్ మీద, నా మీద, ఆర్డీ గారికి, డిటిసిపికి, సిడిఎంఏకి అంటే యాంటీగా మా మా మీద మెసేజ్లు పెడుతున్నారు సార్.
ఏమని పెడతాను
ఇలా వీళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారు, ఇలా చేస్తున్నారు అని అనేసి ఆ కమిషనర్ గారి మీద, నా మీద పెట్టారు.
గతంలో కూడా అదే అదే చెప్పారు. అందుకోసం ఎందుకు భయపడాలా అనేది
మీరు అలా చెప్పారు, బాగానే ఉందన్న. మరి ముడుపులు తీసుకొని వదిలేస్తున్నారండి ఏకగ్రీవంగా అన్నారు కదా, అన్నారు కదా,
అట్లా అట్లా అడగడం అట్లా అడగడం
అది మేము చెప్పలేదు,
ఆ మాట ఎందుకన్నారు?
అది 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 ముడుపులు అనేది
అది మేము చెప్పలేదు.
మీరు ఏ ప్రూఫ్ అన్నారని ఆ ప్రూఫ్ అన్నారు మీరు చూపించాలి కదా. నేను మేమెంత సఫర్ అవుతున్నాం మీకు తెలుసా అసలు?
ముడుపులు అనేది మేడం
ఇంకా చాలా ముడుపులు అంటే ఇంకా ఊరికే చెప్పినారు, ఇస్తాడు ఇస్తాను కదా.
మేడం మీ ప్లాన్ టౌన్ ప్లానింగ్ లో అంటే మీరు మీరు ఒకరు
అదొకటి కాదు, టౌన్ ప్లానింగ్ అని కాదు, ఆఫీసర్ తీసుకొని మీరు కామ్గా ఉన్నారంటే అర్థం ఏమని అక్కడికి?
మీరు మీ మీద అనేది మీరు ఇది చేసుకోవడం ఇది కాదు మేడం.
నా మీద అనడం కాదు, మీ మీ కౌన్సిల్ అన్న అన్న మాట
ఇప్పుడు అట్లా కాదు, మీరు మీరు తీసుకోవడం అనేది అది వాళ్ళ అది ఎవరు తీసుకుంటా మేడం మేడం నా కంప్లైంట్ అయితే మీ మీదకి రాలే, ఎవరి మీదకి వచ్చిందో ఇప్పుడు అంతమందిని చెప్పడం మంచిది కాదు.
ఆ మాట అన్న వాళ్ళు ఆ మాట అన్న వాళ్ళు రివర్స్ తీసుకుంటారేమో చెప్పండి, చెప్పాలి కదా మరి.
మీ పేరు ఏం పేరు?
నా పేరు లక్ష్మీనారాయణమ్మ సార్.
మీ పేరు కాదు,
మీరెవరో పేరు చెప్తారా? మీ ఇంకో పేరు అప్పుడు చెప్పినారు, ఏదో పేరు చెప్పండి.
అట్లా చెప్పుకోవడం మంచిది కాదు. డైరెక్ట్
అట్లా చెప్పరు, ఎట్లా చెప్పరు? వాళ్ళు ఎట్లా పంచాయతీ.
ఆయన కంట్లో నీళ్ళు పెట్టేది.
మున్సిపాలిటీకి ఎంత గండి ఆయనతో ఎంత గండి కట్టుకుపోయింది అవుతా ఉంటుందంటే ఆడ ఒకటి. ఇప్పుడు అవి ఫంక్షన్ హాల్ ముందర మున్సిపాలిటీకి ఎంత ఆదాయం వచ్చేది ఇది అన్ని కడితే. అలాంటి ఒక చిన్న మాట, ఒక ఒక చిన్న
ఇప్పుడు మీకు తెలియదు ఏముంది కదా, ప్రతి ఒక్కరు కోర్టుకు పోతాడు. ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా ఎవరి మీద నడుస్తాను రోజు.
ఒక చిన్న ఒక చిన్న మున్సిపాలిటీలో రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు వరకు ప్లాన్ ఎన్ని చేసినారు, రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్ని ప్లాన్ చేసినారు అనేది మీరు
ఏం చేస్తాము?
అన్న ఒక నిమిషం అన్న, మీరు మీరు చెప్తున్నారు ఇరవై రెండు చెప్పేది వినండి.
ఒకసారి మీరే రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు మీరు మీరు చేశారు మేడం.
నేను చెప్తున్నాను సరే, నేను పనిచేయలేదంటున్నారు కదా, నేను నేనే చెప్తున్నాను.
ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఎందుకు చేయడం లేదనేది
నేను బోర్డు మీద ఇక్కడ ఉన్నాను లాస్ట్ జూన్ నెలలో.
మీరు ఫీల్డ్ లో పోవడం లేదని చెప్పడం లేదు మేడం.
నేను చెప్పేది వినండి అన్న, నేను చెప్పేది వినండి కొంచెము, మీ వాళ్ళకందరికి కూడా అర్థమయ్యేలాగా.
నిన్ను
ఇన్ని రోజులు ఎవరికి తెలియకపోవచ్చు. నేను ఇరవై రెండు ఇరవై మూడు అసలు కనీసం వన్ క్రో కూడా లేదు టౌన్ ప్లానింగ్ ఇన్కమ్ అనేది. కానీ నేను వచ్చాక ఫైవ్ క్రోర్స్ చేశాను.
అయింది, అప్పుడు అయింది. రెండు వేల నాలుగు ఒక ఆరు నెలల నుంచి తగ్గింది.
తర్వాత twenty two twenty three twenty four నేను చెప్పేది వినండి.
ఇవన్నీ వద్దు మా, ఇవన్నీ వద్దు చర్చ. ఎవరి అయినా కూడా ఏదన్నా కూడా సిద్ధంగా మీరే ఎత్తిన టాపిక్
లేదు లేదు, ఖచ్చితంగా దానికి మేము కరెక్ట్ సహకరిస్తాం. మా మున్సిపల్ బాడీ తప్పు చేసినాడు ఎవరైనా
మార్కెట్
అది ఎవరైనా అడ్డా పెట్టండి కూడా మీరు ఎత్తేయచ్చు. పది పది షాపులు ఎవరికైనా రెండు షాపులు ఉన్నా కూడా ఎత్తేయండి.
హలో కలెక్టర్ గారు నమస్తే అండి. ఇప్పుడు ఇక్కడ మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ లో ఉన్నాము. విషయం ఏంటి, మెయిన్ అజెండా ఏమొచ్చిందంటే రా RAYACHOTY లో రెవెన్యూ పరంగా స్ట్రెస్ పాసింగ్ జరిగిందండి. అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు భూములు ఉంటాయి, ఆక్యుపేషన్ ఉంటాయి చాలా మంది, అది ఒకటి. ప్లస్ మున్సిపాలిటీలో ఉండే ఇప్పుడు అయితే కొన్ని కన్స్ట్రక్షన్స్ అయితేనే, కళ్యాణ మండపాలు అయితేనే, ఇండ్లు అయితేనే, కాంప్లెక్స్లు అయితే ఏమైనా ఉన్నాయో ఇవన్నీ కూడా ఇప్పుడు మా ఆపోజిట్ సభ్యులు వైసీపీ వాళ్ళు అడిగినారు. దానికి మేము చర్చకు సిద్ధమని చెప్పేసినాం. మేము మీకు రిప్రజెంటేషన్ ఇస్తున్నాము, మున్సిపాలిటీ పరిధిలో రెవెన్యూ కానీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ లో కానీ ఇల్లీగల్ ఏమన్నా ఉండేటట్టు తీసేటట్టు మీరు చూడండి సార్. నీకు మీకు పెట్టిస్తాం, మీరే మేమే మేము ఇన్వాల్వ్ కాము, వాళ్ళు కాము. మా ఏమన్నా ఉన్నా కూడా వాళ్ళే లిస్ట్ ఇమ్మంటాం, మీకే ఎత్తిచ్చిస్తాం డైరెక్ట్గా, మేము వాళ్ళు ఎత్తిచ్చిస్తాం. ఏమన్నా ఉంటే మాత్రం మీరు దయచేసి తీసేయండి సార్. ఓకే అండి, అవి కూడా ఎస్పీ గారికి దీంతో పాటు కంప్లైంట్ ఇస్తాము. ఆ లబ్ధిదారులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా పంపిస్తాము. మీరు కూడా ప్రొటెక్షన్ ఇవ్వండి. ఎస్పీ గారు మేము చెప్తాను, ఇప్పుడు ఎస్పీ గారు కూడా చెప్తాం. మా వాళ్ళైతే వాళ్ళ దగ్గర తీసుకోండి. మేము కొందరు ఎవరైతే మా దగ్గర ఆరు నెలల నుంచి అందరూ తిరుగుతాను నేర్చుకుంటాం. ముందు ఆ ప్రభుత్వంలో అట్లే చేశారు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా వాళ్ళదే చలామణి అవుతుంది అన్నారు. అట్లా ఎవరన్నా ఆక్యుపేషన్ ఉన్నట్టు అవి కూడా చెప్తాము, అవి కూడా చూడండి. రైట్, ప్రూవ్ చేయండి. ఏ సర్పంచ్కైనా ఏ ఎండిఓకైనా ఏ ఈఓపిఆర్టీకైనా ఫోన్ చేసి దాంట్లో మాకేమైనా చేయండి అని అడిగినాం మేము. అది మీ హక్కు, మీరంతా మీరు గెలిచినారు ఆ రోజు, సంతోషం, మీ టైం ఉంది, మీరే చేసుకోండి, మాకు అబ్జెక్షన్ లేదు.
నా మేము చేసుకోవడం
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఆయన జనరల్ ఫండ్ లో పెడతానంటాడు, మీరు ఇంటే వినండి, లేకపోతే వదిలేయండి. ఇప్పుడు కౌన్సిల్ పాస్ కాకపోతే నీకు పోతుంది, డబ్బు మాదేం పోతుంది చెప్పండి.
ఇది RAYACHOTY సెంటర్ కదనా, RAYACHOTY సెంటర్ ఖానా కాడి నుంచి మీరే చూడండి, చాలా మంది పడుతున్నారు, మా ఫ్యామిలీస్ ఆడవాళ్ళు అన్ని పడుతున్నారు.
యాడికైనా అదే దానికి చేయమనండి. మేము కూడా ఇవన్నీ టెండర్ వర్కులు. ఇప్పుడు నేను చెప్ ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అయితే ఏది నామినేషన్ లేదు బా.
మేమేమో దానికి ఆపమని చెప్పలేదు, దానికి వేయండి నా అని చెప్తున్నాము
నేను ఇప్పుడు మేమే గ్రాంట్ తెచ్చుకున్నాము. బస్సు నిన్న వైసీపీ వాళ్ళంతా కట్టారు. నారాయణలో పద్నాలుగు టెండర్లు కట్టారు. ఆయన ఎక్స్ఎమ్మెల్యే RAYACHOTY ఆయన ప్లాన్ ఉందని చెప్పి పద్నాలుగు టెండర్లు కట్టారు. కట్టు చేసి చేయమని ఎవరెవరు పని చేయాలి. మా వాళ్ళు చేస్తే మేము భయపడాలా, నువ్వు బాగా చేయని అడుక్కోవాలా. పక్క వాళ్ళు చేస్తే బెదిరించి చేపిస్తా, క్వాలిటీ చేయంటాం అంతే. నిన్న ఆర్ఎన్బిలో ఏడున్నర కోటికి మళ్ళా బొక్కలు కూడా చెట్టు వచ్చాయి, అవి కూడా వేసారు. ఎక్కడెక్కడో హైదరాబాద్ ఆన్లైన్ టెండర్ వేశాడు. అవన్నీ ఇప్పుడు అవన్నీ వదిలేసి మేము ఈ డెబ్బై లక్షలు యాభై లక్షలు కానీ మీతో ఎందుకు
నా నా
అన్నా. మేము నిలబెట్టడం లేదన్నా, మాకు టౌన్లో సెంటర్లో ప్రాబ్లం ఉంది, అది చేయండి అని అడుగుతున్నాం అన్నా.
మాకు అవసరం మీ కౌన్సిల్ వాళ్ళకి ఏదైతే వాళ్ళ వాళ్ళ హక్కులు ఉంటే చేసి పారండి. మీరు మాకేం అబ్జెక్షన్ లేదు. మేము ఏదైనా గ్రాంట్ తెచ్చుకుంటే అవి ఏంటంటే పార్టీగా పని అయిపోయింది అంతే,
ఖచ్చితంగా
ఖచ్చితంగా ఖచ్చితంగా
దానికి కాదు అబ్జెక్షన్ వద్దు. ఇంకంటారా టౌన్ ప్లానింగ్ రెవెన్యూ విషయంలోకి వస్తే మేము మనసా వాచ కర్మ RAYACHOTIలో ఒకటి అపవాదం ఉంది. ఫస్ట్ వస్తారంటే జిల్లా ఎత్తేస్తారన్నారు. మేము పెళ్లిలో పోయినా సావులు పోయినా అందరు చేతులు పెట్టుకొని జిల్లా ఎత్తరయ్యా, కొత్త జిల్లా మదనపల్లి వచ్చినా కూడా మన జిల్లా అట్లే ఉంటుంది అని చెప్పి చెప్పుకొని వచ్చి ఎంత చెప్పినా కూడా రియల్ ఎస్టేట్ చేయడం ఫస్ట్ థింగ్. దాన్ని నమ్ముకొని సుమారు బతుకుతారు. ఎవడో ఒకడు పనికి మాలినోడు సోషల్ మీడియాలో పెట్టేది ఇంకా పని అయిపోయింది అంటారు. పని అయిపోయింది, జిల్లా మారిపోతుంది, అది ఒక ఎఫెక్ట్ పడింది. అది కాకుండా ఇప్పుడు ఇట్లా మీరు ఉడుకు పుట్టిస్తే మేము కూడా ఉండే సార్ రెవెన్యూ మీద ఆయిల్ కొడదా, ఇది రెవెన్యూలో చట్టాలు కావాలా, పెద్ద నలభై అడుగులు రోడ్లు వేయాలా, ఇది కట్టాలా అది కట్టాలా, మేము కూడా మండిపోయి మేము అట్లా చేస్తే ఉన్న వాళ్ళందరూ చచ్చిపోతారు. అది ఆ సమస్య రాకూడదు. ఇప్పుడు మా బ్రాందీ షాప్ వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు కూడా చేస్తారు, బెల్ట్ షాపులు అంతా దేశం అంతా పెట్టి అమ్ముతారు RAYACHOTIలో. ఇట్లన్నీ ఒకరికొకరు తెచ్చుకొని పోతే హెచ్పీ పెడతాంటే మేము కూడా అంటాం, రేపు ఎక్సైజ్ వాళ్ళు గట్టికి చెప్పి బెల్ట్ షాపులు పెట్టద్దు అంటాం. ఓ పక్కన చూస్తే పది పర్సెంట్ కమిషన్ వచ్చాను ఇప్పుడే నష్టపోతాము అని వాళ్ళు తెచ్చిపోతారు. ఇట్లాంటి అన్ని గీక్కుంటా పోతే అన్ని సమస్యలే. మేము ఒకటే చెప్తాను, మీ కౌన్సిల్ ఉన్న రోజులు, మేము మా గవర్నమెంట్ ఉన్న రోజులు సర్దుకొని పోయే ప్రజల విషయంలో మేము రాజయ్యేదానికి సిద్ధంగా ఉన్నాం.
నా మేము రెండే రెండు మేము రెండే అడుగుతాడమ్మా అంతే, వేరేది ఏం అడగలేదునా, మేము వేరేది ఏం అడగలేదునా,
ఫస్ట్ కౌన్సిల్లోనే చెప్పినాం, రెండో కౌన్సిల్లోనే చెప్పినాం, మూడో కౌన్సిల్లో కూడా ఇదే చెప్తాను. నేనేం ఇదేం నేను మాకేం హీరోయిజం అవసరం లే.
లే లే మేమేం అడగలేదునా.
మీ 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 హక్కులు ప్రొటెక్ట్ చేసేదానికి మేమున్నాం, మేమున్నాం, మీ హక్కులు ప్రొటెక్ట్ చేస్తాం.
మేము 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 రెండు వర్కులు అడిగినాంనా, రెండు వర్కులు చేయించండి, పబ్లిక్ చాలా ఇబ్బంది ఉంది అని అడగడం.
మేము ఏ దాంట్లో పెట్టడం లే, చేయండి. మీరు మీరు ఏదుందో నేను చెప్తాను కదా, కౌన్సిల్
ఇప్పుడు వీళ్ళు ఇది కూడా వద్దు అని చెప్పడం లేదన్నా. ఒక చిన్న మాట ఇంతకు ముందు కూడా వీళ్ళు ఏం చెప్పారంటే దాంట్లో ఇప్పుడు
చిన్న విషయం చెప్తా, ఇవన్నీ కాదు.
కృషి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం అతనే నా దగ్గరికి వచ్చినాడు. వస్తే కూడా నేను ఒకటే చెప్పినాను, అయ్యా RAYACHOTY నువ్వు ఏడేస్తావు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చెప్పినాను. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏడిపోతావు, నువ్వు పెట్టే మిషన్ ఏ సందు లేకపోతుంది, ఏ ఏ కుక్క లేకపోతుంది. ముందంతా చేశారు, ఎలక్షన్లో కూడా వేసింది డ్రైనేజ్ ఏడేడు వేశారు చెప్పు. ఎక్కడో ఇరవై ఏళ్ళు కట్టబోయే టెండర్లన్నీ ఆర్టీఓ ఆఫీస్ వెనకాల ఎక్కడెక్కడో పెంచడం. వాళ్ళకి ఏం కావాలా, నెలకు రన్నింగ్ మీటర్ ఇంత మీటర్లు అయితే వాళ్ళకి డబ్బు వస్తుంది. అది చేశారు.
దా ఇదే మాట అన్న ఒక్క నిమిషం, ఇదే మాట గత కౌన్సిల్
మీరే చేశారు, ఆ విగ్రహాలన్నీ పెట్టారు, అవి కూడా దుమ్ము పట్టకుండా నీళ్లు కల్పించి పెట్టించాను. రెండోది సుడుపల్లి రోడ్డు వేసింది మీ టైంలోనే వేశారు. ఇప్పుడు దాంట్లో మీరు పెట్టు కదా లైటింగ్ డబ్బులు పెట్టి మేము వద్దండి. అంటే ఎవరు అబ్జెక్షన్ చెప్పేదాన్ని మేమేం సిద్ధంగా ముందే RAYACHOTY ఆడికాడికే ఉంది, దాన్ని మేము చేయాలని మాకేం అబ్జెక్షన్ చెప్పాలని లేదు.
మీరు ఎక్కువ ఓపిక లేదు.
మీరు సానుకూలంగా పోతే మేము పోతాము, మీరు పోకండి. మీరు అన్ని అంటే నేను ఒకటే చెప్తాను, మీరు కూడా చెప్తాను కదా, కౌన్సిల్కు ముందే మూడు రోజుల నుంచి మీరు కూర్చొని మీరే ఎక్కువ సభ్యులు ఉన్నారు,
అట్లా ఏముండదు మీరా.
అది అడిగినాం,
ఆయన పెట్టుకొని ఆయనతోనే మాట్లాడి మాట్లాడి.
ఒక చిన్న మాట టీ గారికి పిలిచండి, అన్ని వాళ్ళకి ఎట్లా ఎట్లా పెట్టాలనేది మీరు మీరిచ్చింది మేమిచ్చింది కరెక్ట్ సెటిల్ చేసి ఇచ్చిన మీకు కావాలంటే అడగండి.
అది అడిగినాం. మూడు రోజుల ముందు లెటర్ కూడా ఇచ్చినాము. మూడు రోజుల ముందు లెటర్ కూడా.